దేవునికి స్తోత్రం. ఈరోజు కల్వరి గొర్రెపిల్లైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన వాగ్దానం, అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషమును నిష్కలంకమునకు గొర్రెపిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడితరని మీరు ఎరుగుదురు కదా. 1 పేతురు 1 అధ్యాయం 19వ వచనం. ప్రియా కల్వరి గొర్రెపిల్లైన దేవదేవుని బిడ్డలారా, ప్రభువైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన శుభాలు ఈ ఉదయకాల సమయంలో తెలియపరుస్తున్నాను. దేవా దేవుని బిడ్డలారా, మీరంతా బాగున్నారు కదూ? కల్వరి విమోచకుడైన దేవదేవుడైన యేసు రక్తం ప్రతి పాపముల నుండి మనల్ని పవిత్రపరుస్తుంది. యేసు రక్తం ద్వారానే మనకు జయము, విజయము, ఆదరణ, సంరక్షణ, సమాధానం కలుగుచున్నది. యేసుక్రీస్తు ప్రభువారు మీ కొరకు నా కొరకు చిందించిన అమూల్యమైన రక్తం చేత శత్రువుని మనం జయించగలుగుచున్నాం, సాతాన్ని తరిమి తరిమి కొట్టగలుగుచున్నాం. యేసు నామము ద్వారా, యేసు రక్తం ద్వారా మనం ఎంతో జయం పొందగలుగుచున్నాం. యేసు యొక్క రక్తంలో గొప్ప ఆధిక్యత ఉన్నది దేవుని బిడ్డలారా. యేసు రక్తము ద్వారా మాత్రమే మనము విజయశాలులం కాగలుగుచున్నాం. యేసు రక్తమే బలమైన యుద్ధోపకరణం. యేసు రక్తము ద్వారా మనము సంపూర్ణ జయాన్ని అనుగ్రహించగలుగుతుంది ప్రియులారా. యేసుక్రీస్తు నామము, యేసుక్రీస్తు రక్తమును ఏకమై ఉన్నవి. యేసు నామమును ఉచ్చరించుట, యేసు రక్తంలోని ఆధిక్యతను మన కొనియాడు ద్వారా అపవాదిని ఎదిరించగలదు, అపవాదిని జయించగలదు. అపవాదిని ఎదిరించాలన్నా, అపవాదిని జయించాలన్నా యేసుక్రీస్తు నామము, యేసు రక్తము. ఈ యేసు రక్తం, యేసు నామం సర్వ సంపూర్ణతలోకి మనల్ని తీసుకెళ్తున్నాయి. కుటుంబంలో భర్త కొరకు, భార్య కొరకు, బిడ్డల కొరకు యేసుక్రీస్తు ప్రభువారు తన ప్రాణాన్ని ప్రణంగా పెట్టారు. ఈ లోకంలో ఎందరో ఉంటారు, నీ ప్రాణానికి నా ప్రాణం అడ్డేస్తానంటారు. ఇది ఎవరూ చేయలేని పని. కానీ ప్రియులారా, యేసయ్య మన ప్రాణానికి, మన బిడ్డల ప్రాణానికి, మన కుటుంబ సభ్యుల ప్రాణానికి ఆయన యొక్క గొప్ప ప్రాణాన్ని అడ్డేసి మనకి శాంతియుతమైన మేలైన ఘనమైన కార్యం జరిగించి కుటుంబంలో కుటుంబ సభ్యులను సురక్షితంగా ఉంచడానికి కలవరి విమోచకుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క సర్వోన్నతమైన రక్తం ఒక్కటే మాత్రమే మనకు జయవిజయాలు అనుగ్రహిస్తుంది. ఎలైనగా ఎడ్ల యొక్కయు మేకల యొక్క రక్తము పాపములను తీసివేయట అసాధ్యం దేవుని బిడ్డలారా. యేసు రక్తం ద్వారా మాత్రమే పాపములు తొలగించబడుతున్నాయి. యేసు రక్తము చేత మాత్రమే మనకు జయము కలుగుతుంది, విజయము కలుగుతుంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము సంపూర్ణ విజయాన్ని మనకు అనుగ్రహిస్తుంది. యేసు రక్తం పాపులకు క్షమాపణ అందించుట, గొప్ప ఓటగా ఉన్నది. విశ్వాసులకు యేసు రక్తం శుద్ధీకరించు పనిముట్టుగా ఉన్నది. సేవకులకు యేసు రక్తం శత్రువును జయించు యుద్ధోపకరణముగా ఉన్నది. దేవుని బిడ్డలారా, యేసు రక్తం ద్వారా మాత్రమే మనం సంపూర్ణ జయం పొందగలుగుతాం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము మనలను బలపరుస్తుంది, స్థిరపరుస్తుంది, విజయవంతమైన కార్యము జరిగిస్తుంది. ఆ సర్వకృపామయుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తాన్ని మనము ఎప్పుడైతే బట్టి యేసు రక్తమే జయమని గట్టిగా మనం చెప్పడం మొదలుపెట్టామో సాతాను అప్పుడే మనకు దూరం అవుతున్నాడు. ప్రియులారా, యేసు రక్తం లేకుండా సంపూర్ణ విజయాన్ని మనం సాధించలేం. ఆ సర్వకృపామయుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తం మనల్ని పరిపూర్ణులుగా సంపూర్ణులుగా చేయగలుగుతున్నది గనక, ఆ సంపూర్ణమైన రక్తాన్ని ద్వారా మనకి విమోచన కలుగుచున్నది గనక, మరి వెలకట్టలేని రక్తం యేసు రక్తం, అది అమూల్యమైన రక్తము. ప్రియులారా, అత్యున్నతమైన రక్తము, మహోన్నతమైన రక్తము, పరిశుద్ధమైన రక్తము. ఆ రక్తము చేతనే మనము సర్వ సంపూర్ణతలోకి వెళుతున్నాం. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము సమానార్థమైన ఉన్నతమైన కార్యం మన జీవితంలో జరిగిస్తుంది. యేసుక్రీస్తు ప్రభువారి యొక్క రక్తము మనకి సంపూర్ణ కార్యాభివృద్ధిని జరిగిస్తుంది కనుక అందరూ రండి యేసు రక్తం కిందకి. యేసుక్రీస్తు ప్రభువారు మన కొరకు కార్చిన రక్తము చేత మనము సంపూర్ణం కాగలుగుతున్నాము గనక ఆ సర్వప్రియ జగత్రక్షకుడైన దేవదేవుడైన యేసుక్రీస్తు ప్రభువారి యొక్క మహోన్నతమైన కృప నేడు మీతో ఉండటానికి ఆ గొర్రెపిల్ల రక్తము చేత, నిర్దోషమైన రక్తము చేతను, నిష్కలంకమైన రక్తము చేతను మనం విమోచించబడుతున్నాం. సర్వ సంపూర్ణతలకు మనం వెళ్ళగలుగుతున్నాం. ప్రభు కృప మీకు తోడైండు గాక. ప్రార్థన. మహాపరిశుద్ధుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వాధికారి మా ప్రియ గొర్రెపిల్లా నీకు స్తోత్రాలు. లోకపాపంలో మోసుకొని పోవు దేవుని గొర్రెపిల్లా నీకు స్తోత్రాలు. ఇదిగో నీ కుమారుడు యేసు రక్తం మమ్మల్ని ప్రతి పాపం నుండి పవిత్రపరుస్తుంది కనుక యేసుక్రీస్తు ప్రభువారి యొక్క అమూల్యమైన రక్తము చేత, నిర్దోషమైన నిష్కల్కమైన రక్తము చేత మమ్మల్ని సంపూర్ణంగా పరిపూర్ణంగా చేయని కన్న తండ్రి, మీ కుమారుడు యేసు రక్తము చేత ఇదిగో బిడ్డలందరికీ జయ విజయం దయచేసి బిడ్డలందరినీ రక్తం కింద తీసుకొచ్చి అందరినీ సురక్షితంగా ఉంచి పరిపూర్ణమైన ప్రతి ఆత్మకార్యం బిడ్డలందరి పట్ల జరిగించమని యేసునామములో ప్రార్థిస్తూ బిడ్డలను ఆశీర్వదించమని అడుగుచున్నాను కన్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.